పహల్గంలో ఉగ్రవాదుల పైశాచిక చర్యకు భారత్ దీటైన స్పందనకు శ్రీకారం చుట్టిందని, పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై ఆపరేషన్ సింధూర్ పేరుతో మెరుపుదాడులు చేసి దేశ సత్తా చాటిన ఇండియన్ ఆర్మీకి, ప్రధానమంత్రి మోదీ దార్శనిక నాయకత్వానికి బీజేపీ కరీంనగర్ జిల్లా పక్షాన సెల్యూట్ చేస్తున్నామని జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి తెలిపారు. ఆపరేషన్ సింధూర్ పేరిట భారత ప్రభుత్వం పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాల లక్ష్యంగా దాడులు ప్రారంభించిన దాడుల్లో విజయం సాధించిన నేపథ్యంలో కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా బీజేపీ శ్రేణులు అన్ని దేవాలయాల్లో ప్రత్యేక పూజలు, ప్రార్థనలు నిర్వహించారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి ఇల్లందుకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేపట్టారు. ఈ సందర్భంగా గంగాడి గంగా డి కృష్ణారెడ్డి మాట్లాడుతూ పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారతీయుల రక్తం మరిగిపోయిందన్నారు. ఉగ్రదాడికి భారత సైన్యం ప్రతీకారం తీర్చుకుందని, మన నేలపై దాడి చేస్తే శాంతికి విఘాతం కలిగిస్తే పరిణామాలు ఎలా ఉంటాయో దాయాది దేశానికి ఉగ్రమూకలకు తెలిసి వచ్చేలా ఆపరేషన్ సింధూర్ పేరిట చేపట్టిన మెరుపు దాడులతో సమాధానం చెప్పిందన్నారు. ఆపరేషన్ సింధూర్ పేరిట చేపట్టిన మెరుపు దాడులు పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలే లక్ష్యంగా జరిగాయన్నారు. పాకిస్తాన్ పీఓకే తొమ్మిది ఉగ్ర స్థావరాలపై భారత బలగాలు దాడి చేసి ధ్వంసం చేశాయని తెలిపారు. ప్రధానంగా జైషే మొహమ్మద్, లష్కరే తోయిబా, హిజ్బుల్ ఉగ్రమూకల పీచమని చేయాలా ఆయా సంస్థల హెడ్ క్వార్టర్స్ పై భారత సైన్యం విరుచుకుపడి మెరుపు దాడులు చేసిందని తెలిపారు. పాక్ రాడర్లకు దొరకకుండా కేవలం టెర్రర్ క్యాంపులను టార్గెట్ చేసి దాడులు నిర్వహించిందని పేర్కొన్నారు. పాక్ ఆర్మీ సామాన్య ప్రజానీకానికి ఇబ్బంది లేకుండా ఖచ్చితమైన ఉగ్రవాదుల శిబిరాలే టార్గెట్తో అర్ధరాత్రి ఒక గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు మొదలైన ఆపరేషన్ సింధూర్ తొమ్మిది చోట్ల జరిపిన దాడుల్లో వంద మంది టెర్రరిస్టులు హతమయ్యారని తెలిపింది. న్యాయం గెలిచిందని, ఉగ్రవాదులకు, పాకిస్తాన్కు, ప్రపంచానికి భారత సత్తా ఏంటో తెలిసి వచ్చిందన్నారు. ఆపరేషన్ సింధూర్కు దేశవ్యాప్తంగా అభినందనలు వెల్లువెత్తుతున్నాయని, సోషల్ మీడియా వేదికగా మేరా భారత్ మహాన్, జై హింద్ అని మద్దతు తెలియజేస్తున్నారని ఆయన ఈ సందర్భంగా చెప్పారు. ఈ కార్యక్రమంలో ఇల్లంతకుంట మండలం అధ్యక్షులు బైరెడ్డి రమణారెడ్డి, జమ్మికుంట పట్టణ అధ్యక్షులు కులకాని రాజు, మాజీ సర్పంచ్ సురేందర్ రెడ్డి, ఆకుల రాజేందర్, సంపత్రావు, రాంబాబు, షఫీ, దేవేందర్, అలాగే విజయ, సమ్మయ్య, దుర్గయ్య, సాయిరెడ్డి, చుక్కలరెడ్డి, గోపాల్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.